నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో అరవైకి పైగా ప్రైవేటు పాఠశాలలు ఉండగా వాటికి దీటుగా జనతాపేటలోని ఆంధ్ర కేసరీ మున్సిపల్ ప్రాథమికోన్నత పాఠశాల రాణిస్తుందని ఇందుకు కృషి చేస్తున్న ఉపాధ్యాయులకు, సహకరిస్తున్న తల్లిదండ్రులకు వక్తలు ప్రశంసలు కురిపించారు. ఆంధ్ర కేసరి పాఠశాల డెబ్బై ఒకటవ వార్షికోత్సవం ప్రధానోపాధ్యాయుడు వివి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారులు బి గోవిందయ్య, సిహెచ్ వెంకట సుబ్బయ్యలు ముఖ్య అతిథులుగా హాజరయ్యి మాట్లాడారు. డెబ్బై ఒక్క సంవత్సరాల చరిత్ర గల ఈ ప్రాథమికోన్నత పాఠశాల ఐదు వందలకు పైగా విద్యార్థులతో ఉన్నత పాఠశాల స్థాయిలో రాణించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఇక్కడ ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయులు ఎంతో నాణ్యమైన చదువులు అందిస్తున్నట్లు చెప్పారు. కేవలం చదువులే కాకుండా అనేక ప్రతిభా పరీక్షల్లోనూ ఇక్కడి విద్యార్థులు సత్తా చాటేలా తీర్చిదిద్దడం, క్రమశిక్షణ వంటివి ఈ పాఠశాల ప్రత్యేకతని కొనియాడారు. ఈ సందర్భంగా ఎంఈఓలను ప్రధాన ఉపాధ్యాయుడు వివి వెంకటేశ్వర్లు సన్మానించారు. ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
మున్సిపల్ యూపీ స్కూల్ డెబ్బై ఒకటవ వార్షిక దినోత్సవం జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. అంటే మేము గతంలో ఇక్కడికి ఇద్దరం వచ్చేసి టూ ఇయర్స్ గా వస్తుంది ఎంఈఓలుగా. లాస్ట్ ఇయర్ కూడా సార్ పిలిచారు. అయితే ఇక్కడ మాకు అందుబాటులో లేని దానివల్ల రాలేకపోయినాం. అయితే ఇక్కడ మన యూపీ స్కూల్, మున్సిపల్ స్కూల్ చూసినట్టయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే కావల్లో దాదాపు అరవై పాఠశాలలు ఉన్నాయి, ప్రైవేట్ పాఠశాలలు. అయినా కానీ మన గవర్నమెంట్ స్కూల్లో దాదాపు ఐదు వందల మంది పిల్లలు ఇప్పటికి కూడా ఉంటున్నారంటే మనం ఒకసారి ఆలోచించాలి, మరి ఎందుకు ఉంటున్నారు? మరి ఇక్కడ చదువు అనేది లేకపోతే పిల్లలు ఉండరు, బయటకు వెళ్ళిపోతారు. మరి ఇక్కడ మన చదువు చెప్తున్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మంచి ఎక్స్పీరియన్స్ టీచర్స్. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇలా పాఠశాలలో ఎన్ఎన్ఎంఎస్ సీట్లు రావడము, అదేవిధంగా క్రమశిక్షణ కలిగినటువంటి పిల్లలకి నేర్పడం, చదువు చెప్పడం, దీనివల్ల పాఠశాలలో విద్యార్థుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుందే కానీ తగ్గలేదు. చాలా సంతోషం.
ఈ గొప్ప స్కూలు, దీనికి చాలా చరిత్ర, ఒక డెబ్బై డెబ్బై సంవత్సరాలు చరిత్ర ఉన్నటువంటి స్కూలు. అందులో ఒక టౌన్లో మన మున్సిపల్ యూపీ స్కూలు ఒక హై స్కూల్ స్థాయిలో ఆ పిల్లల్ని మెయింటైన్ చేయటం అంటే, విద్యార్థుల్ని స్ట్రెంగ్త్ మెయింటైన్ చేయటం అంటే అది ఆషామాషా విషయం కాదు. అలాగే టీచర్స్ అందరూ కూడా కృషి, తల్లిదండ్రుల తోడ్పాటు సహకారం దీంట్లో ఎంతో ఇమిడి ఉంటుంది. అలాగే స్థానిక నాయకులు వారి యొక్క తోడ్పాటు కూడా ఈ బడికి పుష్కలంగా ఉండుంటుంది. కాబట్టి ఈ స్కూలు యూపీ అయినా కూడా హై స్కూల్ స్థాయిని మించి పిల్లలతోటి విరాజిల్లుతుంది. ఈ గొప్ప అసెట్ అంతా కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి హెచ్ఎం గారు, staff and at the same time ఈ పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాల వల్లే సాధ్యమైందని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Viswasai educational society వారి Viswasai J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.